నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ మంత్రి రోజా ఇక ఆగస్టు పదిలోపు అరెస్ట్ కాబోతుందని మనకు వస్తున్న తాజా వార్త. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, వైసీపీ నేతల్లో కొంతమంది అరెస్ట్ అవుతుంది మనం చూస్తున్నాం. liquor స్కామ్ సంబంధించి ఇటు వల్లభనేని ప్రతి ఒక్కరు అరెస్ట్ అయింది చూసాము. అయితే మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక రోజా అరెస్ట్ కాబోతుందని మనకు వస్తున్న సమాచారం. దీన్ని ఎలా చూడాలి అసలు ఫస్ట్?
వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే బూతుల మంత్రి కొడాలి నాని నోటికి అద్దు ఆపు లేకుండా ఇష్టానుసారంగా అంటే ఏ విధంగా చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. అధికార గర్వంతో విర్రవీగిపోతూ గతంలో రోజా మాట్లాడిన మాటలన్నీ కూడా ప్రజలందరూ కూడా సగం జగన్మోహన్ రెడ్డి పక్కన రోజా ఉండటం వల్లే పార్టీ ఓడిపోయిందనే ఒక ప్రచారం కూడా అప్పట్లో జరిగింది.
అవును.
ఇప్పటికి కూడా ఆవిడ ఇంకా అది మానుకోవట్లేదు, అలానే ఉంటే ఆ పదకొండు కూడా ఈసారి ఏమి లేవు, గోవిందా గోవింద ఒకటే ఉండిద్దని. మరి నిజంగా అదే ఉండిద్ది, అలానే జరిగిద్ది. అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే మరి ఏదో ఇప్పుడు పది వచ్చినాయి ఈసారి తొమ్మిదన్నా వస్తాయి అంటే రోజాని అర్జెంటుగా అరెస్ట్ చేయాలనేది వినిపిస్తుంది. ఎందుకు ఏమిటి అనేది మనం వెళ్తే వివరాల్లోకి ఖచ్చితంగా ఈ రోజును వింటూ ఉన్నాం. పేర్ని నాని దమ్ముంటే రండి, అదేదో సినిమాలో షెకావత్తు వదిలేస్తా సిండికేట్ అని చెప్పి ఒక డైలాగ్ వస్తుంది, ఆ విధంగా దమ్ముంటే రండి అన్నాడు పేర్ని నాని. ఈ రోజున ఏం చేశాడు, పారిపోయాడు. పారిపోయిన పేర్ని నాని అని చెప్పి మనం నిన్నటి నుంచి చూస్తున్నాం. మరి అదేవిధంగా రోజా కూడా గతంలో దమ్ముంటే అసలు ఆ మాట మాట్లాడొచ్చా లేదా ఒక స్త్రీ అనేది కూడా మర్చిపోయి దమ్ముంటే అరెస్ట్ చేయండి అంది. ఒక అధికారి అన్నారు, అమ్మా దమ్ము ధైర్యాలు లాంటి అవసరం లేదమ్మా, అరెస్ట్ చేయడానికి అరెస్ట్ వారెంట్ ఉంటే చాలు అని. ఇంకా అంటే మంచి సమాధానం ఇచ్చిన వ్యక్తి ఆయన. ఆ విధంగా చూసుకుంటూ వెళ్తే ఈవిడ ఆడుదాం ఆంధ్ర పేరుతో ఏ విధంగా స్కామ్ చేసింది నిజంగా వీళ్ళు పెడితే అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ మరి ఎన్ని విధాల స్కీములు ఉన్నాయో అన్నిట్లో కూడా స్కాములు జరిగినాయి. ఎందుకంటే ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, ఎవ్వరూ కూడా ప్రజలు ఎక్కడా కూడా ఎందుకు అతన్ని అరెస్ట్ చేశారు అంటే ఈ రోజున ఎంపీగా గెలిచాడు mithun reddy, ఎందుకు అరెస్ట్ చేశారంటే అక్కడ కనిపిస్తూ ఉంది ఎంతో మంది మరి అవయవాలన్నీ కూడా చెడిపోయి ఉండటం, కొంతమంది అసలు ప్రాణాలు లేకుండా వేల మంది వేల సంఖ్యలో, అంటే వీళ్ళు కావాలని తెలిసి చనిపోతారు, ఆ మద్యం అమ్మకూడదు, ఆ మద్యం తయారు చేయకూడదు, ఆ మద్యం వల్ల చాలా ప్రాణహాని ఉందని తెలిసి కూడా వీళ్ళకి డబ్బుకు లోకం దాసోహం అని, డబ్బు బలే జబ్బని, ఆ డబ్బు జబ్బు పట్టుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ ఆ రోజున ఎవరైతే ఈ కుంభకోణంలో ఉన్నారో అందరూ కలిసి వాళ్ళ ప్రాణాలని నిజంగా అంటే చేత్తోనే నిలిపేసినట్లు ఇంత దుర్మార్గంగా చేసిన వీళ్ళు. అందుకనే ప్రజలు ఎవరు కూడా ఈ రోజున చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అందుకని అడుగుతున్నారంట, చాలా అంటే తనకి ఏవేవో ఫెసిలిటీస్ కావాలని mithun reddy అడిగాడు, ఏ బ్రాండ్ మందు కావాలో చెప్తే నువ్వు తయారు చేసిన బ్రాండే నీకు పంపిస్తామని ప్రజలు అడుగు చెప్తున్నారంట. వాళ్ళు తయారు చేసిన బ్రాండ్ వాళ్ళ చేతే తాగించాలి, అదే వాళ్ళ పనిష్మెంట్. మనం వింటూ ఉంటాం గరుడ పురాణంలో కొన్ని కొన్ని శిక్షలు ఉంటాయి. ఆ శిక్షలు ఎలా ఉంటాయి అంటే మరి వాళ్ళందరినీ కూడా ఏ పాపాలు చేశారో ఆ పురుగులతో కుట్టించడం, ఆ తేళ్లు జర్రులతోటి వాళ్ళని ఆ నూనెలో వేయించడం, ఇట్లాంటివన్నీ వీళ్ళని కూడా ఆ మద్యంలో వీళ్ళకి కూడా వాళ్ళు తయారు చేసిన మద్యం తాగించాలి, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డితో సహా. మరి అదేవిధంగా రోజా గురించి ఈ రోజున చెప్పుకోవాలంటే నిజంగా ఏం మాట్లాడిద్దంటే ఆవిడ ఆ నోటి దురుసుతనమే తనని ఇంతవరకు తీసుకొచ్చింది. మరి దానికి తోడు చేసిన స్కామ్లు, అవినీతి అవినీతి జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం వీళ్ళు ఇష్టానుసారంగా బూతులు తిట్టడం, ఇష్టానుసారంగా నోటికి ఏదొస్తే అది మాట్లాడటం, ఆడంగి వెదవల్లారని తిట్టడం, ఏదో ఇలా చూపించి ఇలా పీకలేరని చెప్పి మాట్లాడటం. మరి అదేవిధంగా చూస్తే మొన్న వెదవల్లారా గెలిచిన ఎమ్మెల్యేలందరినీ, అంటే ఒక ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు గతంలో ఈవిడ కూడా నేను ఎమ్మెల్యే చేశాను, ఎంపీ చేశానంటే ఏం చేయటానికి వీళ్ళు మంత్రులుగా ఉన్నారు. మరి మంచి పదవుల్లో మీరు ఉన్నప్పుడు ఆ స్థాయికి తగ్గట్టుగా మరి దేనికైనా సరే అదేదో కనకపు సింహాసనము మీద సునకమును కూర్చొని పెడితే ఏం చేస్తుంది, అది అక్కడే టాయిలెట్ పోస్తుంది, దానికి తెలియదు దాని విలువ. మరి గంధపు చెక్క వాసన గాడిదకి తెలియదు, అది మోస్తూ ఉండిద్ది కానీ దానికి తెలియదు. అదే అదేవిధంగా కుక్కకి చెరకు రుచి చెరకు రుచి తెలియదు, దానికి చెప్పు మాత్రమే పట్టుకెళ్ళింది, చెరకు రుచి దానికి తెలియదు. ఈ విధంగా కొన్ని కొన్ని ఉంటాయి. అవేంటంటే అది తగిన విధంగా వాళ్ళు ప్రవర్తించడం వాళ్ళకి చేత కాదు. కుక్కకు తీసుకెళ్ళి మనం ఏదైనా చెరకు పెడతా అంటే తినదు, అది చెప్పులు లాక్కొని వెళ్ళిద్ది. అదేవిధంగా వీళ్ళు కూడా వీళ్ళకి తగ్గ అంటే ఏదో ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మగాలి వాళ్ళు ఈ విధంగా దుస్థితికి దిగజారిపోవాలని చెప్పి ఆ ఏదైతే రాసి పెట్టిందో దాని ప్రకారంగా వీళ్ళందరినీ కూడా ఒకే ఒక ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాళ్ళు చేసిన దోపిడీ, దౌర్జన్యం, ఏం దాష్టికం ఇదంతా వింటూ ఉంటే ఈ రోజున తగిన శిక్ష పడుతుందని ప్రజలైతే అనుకుంటున్నారు.
మరి పేర్ని నాని మేడం ఎక్కడ వైసీపీ పార్టీలు ఏం జరుగుతున్నా సరే అరెస్ట్లు అవుతున్నా ముందుండి రప్పరప్పని మొన్నటి వరకు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. మరి ఇప్పుడు mithun reddy arrest అయితే ఎక్కడ స్పందన లేదు, పేర్ని నాని స్పందన అయితే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారంటే అవుననే సమాధానం వస్తుంది. దీని మీద మీరేం చెప్తారు?
అంటే దీని పేర్ని నాని గురించి అందరూ ఏమనుకుంటున్నారంటే బుద్ధి లేని మాటలు మాట్లాడి కాళ్ళకు బుద్ధి చెప్పిన పేర్ని నాని అని. అంటే బుద్ధి లేకుండా మాట్లాడితే అంతే ఉండిద్ది. రపరప నరికేయండి అంటే ఏ ఉద్దేశంతో అన్నారు, ఎవరిని ఉద్రేకపరచడానికి అన్నారు, ఇట్లాంటి మాటలు మాట్లాడేటప్పుడు ప్రజల్లో ఎలాంటి స్పందన వస్తుంది అంటే నరికేయమంటే మనం చూసాం గుడివాళ్ళ ఆడపడుచులు అందరూ ఖచ్చితంగా వచ్చి చీర పసుపు కుంకుమ గాజులు తీసుకో, మరి నువ్వు నా రప్పరప్ప నరికేయమన్నాం కదా, పట్టపగలు నైట్ కన్నుకొట్టే లోపు కాదు, పట్టపగలే ఆడవాళ్ళమే వచ్చాం, వచ్చి మరి ఏ మాట చెప్పావా డైలాగ్ ఇప్పుడు మా ముందు చెప్తావా లేకపోతే ఈ పసుపు కుంకుమ గాజులు చీర తీసుకుంటావా అని.
ఎక్కడా కూడా పాపం ఆయన మాట్లాడలేకపోయాడు, ఎందుకంటే చేసిన తప్పు. ఈ రోజున అరెస్ట్ వారెంట్ ఇప్పుడు బెయిల్కి అప్లై చేసుకున్నాడు, కోర్టు తిరస్కరించింది. ఎందుకంటే సభ్య సమాజంలో పది మందికి మంచి చెప్పే విధంగా, మంచి చేసే విధంగా, మంచిని పంచే విధంగా ఉండవలసిన వీళ్ళు ఈ విధంగా విర్రవీగిపోతున్నారు, జగన్మోహన్ రెడ్డితో సహా. ఇంకా అతని గురించి చెప్పేదే ఉందిలే, బాబాయిని అడ్డంగా నరికేయించాడు. మరి ఇట్లాంటి వ్యక్తులందరూ కూడా ఎందుకు స్పందించలేదంటే ఆయనకి ఆయన చేసిన పనికి గతంలో స్పందిస్తేనే ఈ రోజున ఎక్కడా కూడా స్పందించడానికి వీలు లేకుండా పేర్ని నాని పని అయిపోయింది. కాబట్టి కొంతమంది కొన్ని మాటలు మాట్లాడేటప్పుడు మరి ఈ పదం యూజ్ చేయొచ్చా చేయకూడదా, మరి ఈ పదం వాడటం వల్ల మనం వేరే వాళ్ళకి సమాధానం చెప్పుకునే పరిస్థితికి మనం దిగజారిపోకూడదు అనేది మర్చిపోయి ఆ విజ్ఞత అనేది కోల్పోయి వీళ్ళందరూ కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ మరి రోజా మరి అధికారం కోల్పోయి మీరు ఓడిపోయారు కాబట్టి నోరు మూసుకొని కూర్చోండి అంది. మరి ఇదే మాట ఇప్పుడు గాలి భానుప్రకాష్ మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే, మరి ఆయన కూడా అదే మాట మాట్లాడితే ఇప్పుడు ఏం మాట్లాడి దానికి సమాధానం? నువ్వు నీవు నేర్పిన విద్యే నీరజాక్ష అని వాళ్ళు చేసింది వాళ్ళకి బూమరాంగ్ అవుతుంది. మరి కాబట్టి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అంతా కూడా ఈ రోజును చూస్తూ ఉంటే ఈవిడ ఆడుదాం ఆంధ్రాలో ముఖ్యంగా ఎన్ని రకాలుగా స్కాములు చేసిందంటే అవేవో కిట్లు ఇచ్చారు, వాటి మీద ఆ కిట్లు కన్నా కూడా వాటి మీద జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లు అంటించడానికి ఎక్కువ ఖర్చు అయిందంట. మరి దాని మీద ఏం చెప్తారు సమాధానం? మరి అదేవిధంగా దాంట్లో గెలిచిన వాళ్ళకి ప్రైజ్ మనీ ఇవ్వాల్సింది అంతా కూడా నకిలీ అకౌంట్లే. చూపించే ఆధార్ కార్డులేమో అక్కడ ఉన్న వాళ్ళ చేత ఏదో నకిలీ ఆధార్ కార్డులు అంటే ఆధార్ కార్డులు ఒరిజినల్ చూపించిన అకౌంట్కి మాత్రం ఎవరి అకౌంట్కి వెళ్ళినాయో తెలియని పరిస్థితి. అంటే వీళ్ళలాగా అమ్మఒడి డబ్బులు లోకేష్ అకౌంట్లోకి వెళ్ళినట్లు ఎవరని చెప్పలేము, ఎందుకంటే ఈ రోజున రోజా అకౌంట్లోకి వెళ్ళి అని మనం చెప్పలేము. ఎందుకంటే అవి ఎక్కడికి వెళ్ళి ఏంటనేది ఈ రోజున సిట్ ఉంది, విచారిస్తుంది. ఖచ్చితంగా ఆగస్టు పదిలోపు roja arrest అంటే ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారు ప్రజలు, ఎందుకు ఈ విధంగా ఆలోచిస్తున్నారంటే నిజంగా వాళ్ళు గతంలో చేసిన ఇట్లాంటి వ్యవహారాలను ఇప్పుడు కూడా వాళ్ళ నోటి దురుస్తనం ఏదైతే ఉందో దానివల్లే వాళ్ళు తమ జీవితాలను ఈ విధంగా నష్టపోతున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది.
నిన్న విడదల రజని కొన్ని వ్యాఖ్యలు చేసింది మేడం. అయితే లిక్కర్ స్కామ్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరగలేదంట. మరి జరగకపోతే వాళ్ళందరూ ఎట్లా అరెస్ట్ అవుతున్నారు? మరి ఎందుకు అరెస్ట్ అవుతున్నారు?
ఇంతే ఈ జగన్మోహన్ రెడ్డి వీళ్ళ బ్యాచ్ అందరికీ ఒక ట్రైనింగ్ ఇచ్చి పంపించాడు, ఇలా మాట్లాడండి, ఈ విధంగా మాట్లాడండి. మొన్న వరకు ఏమన్నారు, ఎంపీ ఎంపీ mithun reddy, మరి ఎంపీ మిథున్ రెడ్డిని మూడు సార్లు ఆయన గెలిచాడు, ఎందుకు అరెస్ట్ చేశారని. మరి మీ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? పాపం ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది, ఎంపీగా గెలిచారు, ఆ మంచి రాయల్ ఫ్యామిలీ వాళ్ళది, ఆ ఫ్యామిలీలో అతను అంత డబ్బుండి పార్టీ రాజకీయాల్లోకి వచ్చి ఏం ఏం చేశారంటే వీళ్ళు అసలు మనిషినే లేపేయడానికి ప్రయత్నం చేశారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు చేసిన అవినీతి బయట పెడుతున్నాడని, అదే వాళ్ళకు వ్యతిరేకమైంది. కాబట్టి ఈ రోజున మీరే ఆ రోజు అలా ప్రవర్తించినప్పుడు అన్యాయంగా అక్రమంగా, ఈ రోజు సక్రమంగా అరెస్టులు జరుగుతున్నాయి, సక్రమంగా విచారణ జరుగుతుంది, సక్రమంగా ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి పరిపాలన అందిస్తుంది. కాబట్టి ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి స్క్రిప్టు, సాక్షి ఛానల్ నుంచి వచ్చే స్క్రిప్టు. రోజా మాట్లాడినా, అంబటి రాంబాబు మాట్లాడినా, రజనీ మాట్లాడినా, అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నాడు. ఇంతకుముందు బిడి ఉండేది, ఇప్పుడు అది కూడా వదిలేసాం, అరెస్ట్ చేస్తే అంటే ఇంకా తెగించారనమాట వీళ్ళు.
నిండా మునిగాక చలేందని ఇంకెంతమందిని అరెస్ట్ చేస్తున్నారు, రేపో మాపో మేము కూడా వెళ్ళిపోవటమే అని చెప్పి ఫిక్స్ అయిపోయారు. కాబట్టి ఈ మాటలన్నీ సంధి ప్రేలాపనలు అంటారు. ఇట్లాంటి సంధి ప్రేలాపనలన్నీ కూడా విని విని ప్రజలకు కూడా విసుగొచ్చేసింది. వీళ్ళు చెప్పే మాటలు, ఈ రజనీ మాట్లాడే మాటలు కూడా ఆవిడ స్కాములు ఎన్ని చేసిందో బయటకు తీస్తే ప్రజలను ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టింది, ఆ స్టోన్ క్రషర్ వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు ఏ విధంగా దండుకుంది, అవన్నీ ఫస్ట్ బయటకు చెప్పమనండి. వీటి గురించి తర్వాత మాట్లాడిద్ది ఆవిడ. అదేవిధంగా వీళ్ళందరూ కూడా వన్ బై వన్ అందరూ కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళటం మాత్రం ఖాయం.
సో ఇదండి చూశారు కదా, రోజా ఇక నెక్స్ట్ అరెస్ట్ కాబోతుందో మనకు వచ్చిన సమాచారం. నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.